పునీత లీమాపురి రోజమ్మ గారు తన చూసినటువంటి దర్శనం గురించి ఇలా చెప్తూ ఉన్నారు. నేను దేవుని చేతిలో ఒక గొప్ప త్రాసును చూశాను. దానిలో ఒకవైపు శ్రమలున్నాయి, మరోవైపు దీవెనలు ఉన్నాయి. ఆయన ప్రతి ఒక్కరికి ఎన్ని శ్రమలిస్తున్నారో అన్ని దీవెనలను కుమ్మరించడం నేను చూశాను. దేవుడు మనపై కుమ్మరించే దీవెనలు ఆయన మనకు పంపించు శ్రమలపైన ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీలో ఎవ్వరునూ దేవుడు మీకు పంపించు శ్రమల గురించి ఆయనకు ఫిర్యాదు చేయవద్దు. మీరు ఒక్కసారి యోబుని జ్ఞాపకం చేసుకోండి, అదే మీ విషయంలో కూడా జరుగుతుంది. మీ అందరికీ ఈ చిన్న రోజమ్మ ఇచ్చే అమూల్యమైన సలహా ఇదే. కాబట్టి మీ శ్రమలలో ఆనందించండి, ఆ శ్రమలలోనే సంతోషంగా దేవుని స్తుతించండి. అప్పుడు దేవుడు మీ దుఃఖమును సంతోషకరంగా మార్చి మీ జీవితంలో గొప్ప అద్భుతాలు చేస్తారు. శ్రమలు, హింసలు మనలను సిలువ చెంతకే తీసుకువెళతాయి. ఆ సిలువ మనలను పరలోక ద్వారం చెంతకు తీసుకువెళుతుంది. కాబట్టి శ్రమలొచ్చినప్పుడు అధైర్యపడకుండా యోబుని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ధైర్యంగా సంతోషంగా ఆ శ్రమలను ఎదుర్కొంటూ దేవుని స్తుతించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు అని పునీత లీమాపురి రోజమ్మ గారు తన ప్రజలకు ఎప్పుడు చెప్తూ ఉండేవారు. పునీత లీమాపురి రోజమ్మ గారు మరణించిన తర్వాత ఆమె భూస్థాపన పూజలో చాలా మంది ప్రజలు పాల్గొని ఆమె యొక్క పవిత్ర శరీరాన్ని తాకారు. ఆ పవిత్ర శరీరం తాకిన చాలా మంది ప్రజలు అద్భుత రీతిలో స్వస్థతలు పొందుకున్నారు. పునీత లీమాపురి రోజమ్మ గారు నివసిస్తున్న స్థలంలో చాలా మంది బాప్తీసం తీసుకొని పునీత లీమాపురి రోజమ్మ గారి ద్వారా చాలా మంది క్రైస్తవులుగా మారారు. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు అధైర్యపడకుండా క్రైస్తవ విశ్వాసములో దృఢంగా స్థిరంగా నిలబడి దేవుని స్తుతించాలి అని చెప్తున్నారు మన పునీత లీమాపురి రోజమ్మ గారు.